దేవుణ్ణి పూర్ణ మనస్సుతో ప్రేమించడం అంటే ఏమిటి? నా మొత్తం జీవితం కూడా ఆయన గురించి, ఆయనని తెలుసుకోవడంలో, ఆయనకి ఇష్టమైనట్లుగా జీవించడంలో, ఆయనకి ఇష్టమైనట్లుగా ఉండడంలో మనము ఎప్పుడైతే మనకు మనం సమర్పించుకుంటామో అదేనండి పూర్ణ మనసుతో దేవుణ్ణి ప్రేమించడం అంటే. ఈ పూర్ణ మనసుతో నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తావా? మన యొక్క ఆలోచనలు, మన యొక్క మాటలు, మన యొక్క తలంపులు, మన యొక్క పనులు కూడా వీటన్నిటిని బ్యాలెన్స్ చేసేస్తాయి. దేవుడి యొక్క పూర్ణ మనసుతో మనం ప్రేమిస్తున్నాం కాబట్టి మన యొక్క మాటలు కూడా దేవుడికి ఇష్టమైనట్లుగా ఉంటాయి, మన యొక్క చూపులు కూడా దేవుడికి ఇష్టమైనట్లుగా ఉంటాయి, మన యొక్క పనులు కూడా దేవుడికి ఇష్టమైనట్లుగా ఉంటాయి. పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో దేవుణ్ణి సేవిస్తాం. కానీ ఎప్పుడు పూర్ణ మనసుతో దేవుణ్ణి ప్రేమించినప్పుడు. అందుకే రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 1వ వచనం, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 1వ వచనం, సజీవ యాగంగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి, దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మును బ్రతిమాలు కొంచున్నాను. సజీవ యాగంగా, ఇంకేది కాదు, నేను దేవుడు అని దేవుడికి ఇష్టమైనట్లుగా. అంటే ఈ లోక బాధ్యతలు వదిలేయమని కాదు, ఆ బాధ్యతను కూడా దేవుడికి ఇష్టమైనట్లుగా మనం నెరవేర్చుతా. ఆయన ఇష్టమే నా ఇష్టం, నా ఇష్టాలు ఏది కాదు అని నువ్వు ఎప్పుడైతే దేవుడికి ఇష్టమైనట్లుగా నువ్వు నేను జీవిస్తామో అప్పుడు మనలో లోకాశలు ఉండవండి. ఆయన వాక్య నెరవేర్పే మన జీవితమై ఉంటుంది. కాబట్టి మనం ఒక రూపాంతరం కలిగిన జీవితాన్ని నువ్వు నేను జీవిస్తాం. ఒక వ్యక్తి జీవితం ద్వారా ABCD చూద్దామండి. ఆ థర్డ్ పాయింట్లో ఏ చూసినట్లయితే నీలో వచ్చిన మార్పును లోకం చూస్తుంది. అపోస్తల కార్యాలు 9వ అధ్యాయంలో పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఏం చేశారంటే, అక్కడ దమస్కులోనికి నేను వెళ్ళి అక్కడ ఉన్న క్రైస్తవులు నేను స్త్రీలను హింసిస్తాను అని చెప్పి యెరూషలేము నుంచి దమస్కుకు బయలుదేరుతాడు. బయలుదేరుతుండగానే మార్గ మధ్యంలో దేవుడు తనకు దర్శనాన్ని కలిగించి దేవుణ్ణి తెలుసుకునేటట్లు చేస్తాడు. అననీయ ద్వారా బాప్తిసం పొందిన తరువాత ఆ ఎవరినైతే హింసించడానికి దమస్కులో సౌలు బయలుదేరారో అక్కడ వారికి దేవుడే గొప్ప దేవుడు, ఆయనే రక్షకుడు, ఆయనను గురించి వారందరికీ చెప్పడం మొదలుపెట్టారు. అసలు దమస్కుకి ఎందుకు వచ్చాడు సౌలు? ఎందుకంటే వారు దేవుణ్ణి నమ్ముకున్నారు అని వారిని హింసించడం కోసం, చంపేయడం కోసం బయలుదేరిన సౌలు తనలో మార్పు కలిగి, దేవుడు దర్శనం కలిగి మార్పు కలగడం వల్ల వెంటనే పూర్ణ మనసుతో దేవుణ్ణి అంగీకరించి ఎవరినైతే బాధ పెట్టాలి, చంపేయాలనుకున్నారో వారికే సువార్త చెప్పడం ద్వారా వారు ఒక మాట అంటారండి. అపోస్తల కార్యాలు 9వ 9వ అధ్యాయము 19, 20, 21. అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయము 19, 20, 21. పిమ్మట అతడు దమస్కులో ఉన్న శిష్యులతో కూడా కొన్ని దినములుండెను. వెంటనే సమాజ మందిరంలో యేసే దేవుని కుమారుడని ఆయన గురించి ప్రకటించుచూ వచ్చెను. వినిన వారందరూ విభ్రాంతి నొంది, యెరూషలేములో ఈ నామమున వంటి ప్రార్థన చేయువారిని నాశనం చేసిన వాడు ఇతడే కదా, వారిని బంధించి ప్రధాన యాజకుల యొద్దకు కొనుపోటకు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నాడని చెప్పుకునేరు. వారికి ఏం అర్థం కాదు, ఇదేంటి మనల్ని చంపడానికి తీసుకెళ్ళడానికి ఇక్కడ వచ్చాడు, ఏసే దేవుని కుమారుడిని ప్రకటిస్తున్నారేంటి? మనలో వచ్చిన మార్పును లోకం చూస్తుంది. ఎప్పుడో తెలుసా? నువ్వు పూర్ణ మనసుతో సజీవ యాగంగా దేవుడికి నీ జీవితాన్ని సమర్పించుకుంటావు చూడు, ఆ పూర్ణ మనసు, ఆ మార్పును, నీలో వచ్చిన నూతన సృష్టిని ఈ లోకం చూస్తుంది. ఆ థర్డ్ పాయింట్లో బి చూస్తే ఎటువంటి స్థితి అయినా దేవుణ్ణి విడిచిపెట్టం. ఆ పూర్ణ మనసుతో ఎవరైతే దేవుణ్ణి వెంబడిస్తారో, పూర్ణ మనసుతో సజీవ యాగంగా దేవుడికి సమర్పించుకుంటారో, ఏ స్థితి అయినా కూడా, ఏ లోటైనా కూడా వారు దేవుణ్ణి విడిచిపెట్టరు. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7 నుంచి 11 వచనాలు. అయినను ఆధిక్యము మా మూలనదే కాక దేవుని అందే ఉండినట్లు మట్టి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు. ఎటుపోయినను శ్రమపడుచునను ఇరికింపబడిన వారము కాదు, అపాయంలో ఉన్నను కేవలం ఉపాయము లేని వారము కాదు, తరమబడుచునను దిక్కులేని వారము కాదు, పడద్రోయబడి పడదోయబడినను నశించు వారము కాదు. యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచుటకై యేసు యొక్క మరణానుభవములు మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొనుచున్నాము. ఏలయనగా యేసు యొక్క జీవము కూడా మా మర్త్య శరీరమందు ప్రత్యక్షపరచబడినట్లు సజీవులమైన మేము ఎల్లప్పుడూ యేసు నిమిత్తము మరణమునకు అప్పగింపబడుచున్నాము. ఏది ఏమైనా, ఎటువంటి స్థితి అయినా నేను దేవుణ్ణి విడిచిపెట్టము. ఇటువంటి దండి పూర్ణ మనసుతో దేవుణ్ణి వెంబడించడం అంటే. ఆ థర్డ్ పాయింట్లో సి చూస్తే సమస్తము వ్యర్థంగా ఎంచుకొని గురి యొద్దకే పరిగెడతారు. ఆ పూర్ణ మనసుతో దేవుణ్ణి వెంబడించే వారు ఎలా ఉంటారో తెలుసా? సమస్తాన్ని వ్యర్థంగా ఎంచుకొని పూర్ణ మనసుతో. సౌలు బెన్యామీనుడు, రోమా యొక్క పౌరసత్వం కలిగిన వాడు. అటువంటి వ్యక్తి అయిన సౌలు ఏమంటాడో తెలుసా? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 10, 11. ఏ విధం చేతను మృతుల నుండి నాకు పునరుద్ధానం కలిగినని ఆయన మరణ విషయంలోనూ సహభావం కలవాడే ఆయనను ఆయన పునరుద్ధానమును ఎరుగు నిమిత్తం ఆయన శ్రమల్లో పాలినవాడుటకు ఎట్టుదో ఎరుగు నిమిత్తము సమస్తము నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానంగా ఎంచుకొనుచున్నాను. పూర్ణ మనసుతో దేవుణ్ణి వెంబడించే వారి యొక్క హృదయం ఈ విధంగా ఉంటుంది. అంతేకాకుండా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4:13, 14.
సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను. అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరచి ముందున్న వాటికే వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపుకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. అర్థమైందా? దేవుణ్ణి మనం పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో మనము ప్రేమిస్తే మనకి లోకంలో ఏ కీడు, ఏ బాధ, ఏ కష్టం నిన్ను నన్ను ఆయనకి దూరం చేయదండి. ఈ ఆజ్ఞను మనం పాటిస్తే మనకు లోటు ఉండదు. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, పరిశుద్ధాత్మదేవా, నీ గొప్ప కృపా కాపుదల తండ్రి, ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా తండ్రి, నీకు కోట్లాది కృతజ్ఞతలు. సర్వశక్తిమంతుడా, నాతో మాతో మాట్లాడిన దేవా నీకు వందనాలయ్యా. నీ కృపతో నిలబెట్టిన దేవా నీకు కోట్లాది కృతజ్ఞతలు. ఆశ్చర్యకరుడా, ఈ యొక్క ఆజ్ఞను మేము ఈ లోకంలో ప్రభ చేయడానికి, పాటించడానికి పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో దేవుణ్ణి ప్రేమించడానికి, నిన్ను ప్రేమించడానికి మాకు సహాయంను దయచేయండి. ఏ యొక్క ఇష్టము, ఏ యొక్క తలంపు, ఏ యొక్క మాట, ఏ యొక్క పని కూడా నీకు విరోధంగా ఉండకూడదయ్యా. పూర్ణ హృదయంతో నిన్ను సేవించాలి, పూర్ణ ఆత్మతో ప్రభ ఏ యొక్క వ్యక్తిని, ఏ యొక్క ఇష్టాన్ని, ఏ యొక్క అభిరుచిని మా జీవితంలో నీకంటే ఎక్కువగా ప్రేమించకూడదయ్యా. పూర్ణ మనసుతో తండ్రి సజీవ యాగంగా నిన్ను ప్రేమించే హృదయాలను మాకు దయచేయండి. నీ కృపలో నిలబెట్టండి, నీ నామాన్ని ఘనపరచుకోనండి. సర్వశక్తిమంతుడా, నీ గొప్ప కార్యాన్ని జరిగించుకోనండి దేవా. నీ నామాన్ని మహిమపరచుకో దేవా. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, సర్వశక్తిమంతుడా, నీ నామ మహిమార్థము కాచి కాపాడండి తండ్రి. నువ్వే తోడేండి నడిపించండి. ఇంకా ఇంకా పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో నిన్ను సేవించి ప్రభా ఈ లోకంలో ప్రతి విషయంలో వర్ధిల్లే జీవితాన్ని మాకు అనుగ్రహించి నీ కృపతో మమ్మల్ని నిలబెట్టి బలపరిచి కార్యం జరిగించగలరని, నీ గొప్ప కార్యంతో మమ్మల్ని నింపగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూశారు కదండి, మనము పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో దేవుణ్ణి ప్రేమించాలి. అదే దేవుడు మనకు కోరుకుంటున్నారు, అదే మనల్ని కోరుకుంటున్నారు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు, ఈ కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. ఈ ఆజ్ఞను మనం పాటిద్దాం. ఈ లోకంలో ఏ లోటు లేకుండా సజీవ యాగంగా దేవుణ్ణి సమర్పించుకొని పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో దేవుణ్ణి ప్రేమిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen, amen.